Hello friends, welcome back to our channel. Trump America అధ్యక్షుడిగా ప్రమాణం చేసినప్పటి నుంచి పరిస్థితులు పూర్తిగా మారిపోతున్నాయి. అందరూ ఊహించినట్లు ట్రంప్ చైనా, మెక్సికో, కెనడాలపై టారిఫ్స్ ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే కెనడా, మెక్సికోలపై ప్రకటించిన పన్నులను కొన్ని గంటల్లోనే వెనక్కు తీసుకోగా చైనా విషయంలో మాత్రం తగ్గేదేలే అన్నట్లుగా మొదట అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనా నుంచి చేసుకునే దిగుమతులపై పది శాతం వాణిజ్య పన్ను విధిస్తున్నట్లు వెల్లడించారు. వాస్తవానికి ఇలాంటి పరిస్థితిని ముందుగానే ఊహించి సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తోంది. ట్రంప్ ప్రకటన తర్వాత అమెరికా నుంచి బొగ్గు పదిహేను శాతం దిగుమతి సుంకం విధిస్తున్నట్లు ప్రకటించింది. వాణిజ్య యుద్ధం స్టార్ట్ కావడం ప్రపంచ దేశాలను కూడా ఆందోళనకు గురిచేస్తోంది. ఇదే క్రమంలో అమెరికా నుంచి దిగుమతి చేసుకునే ముడి చమురు, వ్యవసాయ పరికరాలు, పికప్ ట్రక్కులు, పెద్ద ఇంజిన్ స్పోర్ట్స్ కార్లు వంటి అధిక పనితీరు గల ఆటోమొబైల్స్ ఉత్పత్తులపై పది శాతం సుంకాలను విధించే ప్లాన్లో ఉన్నట్లు చైనా ఆర్థిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. అమెరికా ఏకపక్షంగా సుంకాలను పెంచడం వల్లే తాము కూడా పన్నులు పెంచాల్సిన పరిస్థితి ఏర్పడిందని చైనా ప్రస్తుత పరిస్థితులపై తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. పెంచబడిన టారిఫ్స్ సోమవారం నుంచి అధికారంలోకి వస్తాయని చైనా వెల్లడించింది. అమెరికా ఏకపక్షంగా సుంకాలను పెంచడం వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ నిబంధనలను అతిక్రమించడమేనని చైనా ఆర్థిక మంత్రిత్వ శాఖ పేర్కొంది. విరుద్ధంగా మారి అమెరికా చైనాల మధ్య ఆర్థిక వ్యాపార సహకారాన్ని దెబ్బతీస్తోందని పేర్కొంది. ఇదే క్రమంలో చైనా అనుమానిత యాంటీ ట్రస్ట్ నేరాలకు సంబంధించి అమెరికా టెక్ దిగ్గజం గూగుల్పై దర్యాప్తు చేస్తోందని బ్లూంబెర్గ్ నివేదించింది. గూగుల్ కన్జ్యూమర్ సెర్చ్, ఇంటర్నెట్ సేవలను రెండు వేల పదిలోనే ముగించినప్పటికీ అడ్వర్టైజింగ్ రంగంలో మాత్రం ఇప్పటికీ ఉనికిని కలిగి ఉన్న సంగతి తెలిసిందే. యుఎస్ అధ్యక్షుడు ట్రంప్ కెనడా, మెక్సికోలపై ప్రకటించిన ఇరవై ఐదు శాతం టారిఫ్ రేట్లను మరో ముప్పై రోజుల పాటు వాయిదా వేస్తున్నట్లు నేడు ప్రకటించడం ఆ దేశాలకు కొంత ఊరటను కలిగిస్తోంది. కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో వలసలను పరిష్కరించడానికి ప్రమాదకరమైన డ్రగ్ ఫెంటానిల్ అమెరికాలోకి అక్రమంగా తరలించడాన్ని అరికట్టడానికి చర్యలు తీసుకుని దేశ సరిహద్దును బలోపేతం చేస్తామని అంగీకరించడంతో టారిఫ్స్ వాయిదా పడ్డాయి. ఇదే క్రమంలో చైనా వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ వద్ద ట్రంప్ తాజా టారిఫ్ రేట్లపై ఫిర్యాదు చేసింది. వాటిని దురుద్దేశపూర్వకంగా డ్రాగన్ దేశం పేర్కొంది. ఇండియా కూడా ఉన్న సంగతి తెలిసిందే. అయితే ట్రంప్ ప్రభుత్వంతో ఇండియా ఎలా ఈ విషయంలో ముందుకు సాగుతుందనేది, సుంకాలు ఉంటాయా ఉండవా అనేది తెలుస్తుంది. రానున్న రోజుల్లో దీనిపై మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.